అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తులారాశి వారికి శని పంచమ స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం, ఆరో స్థానంలో కేతువు అనుకూలత ఉన్నప్పటికీ జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు కళత్రములో, మే నుండి డిసెంబర్ వరకు గురుడు అష్టమంలో సంచరించడం వలన ఈ సంవత్సరం తులారాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయని ప్రముఖ జ్యోతిష్యులు తెలిపారు. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల యందు జాగ్రత్తలు వహించాలి. రెండు వేల ఇరవై నాలుగులో ప్రథమార్థం తులారాశి వారికి అన్ని విధాలుగా అనుకూలించును. ద్వితీయార్థంలో వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, ఆరోగ్యము, కుటుంబ విషయాల పరంగా కొంత ఇబ్బందులు కలుగును. ఉద్యోగస్తులకు రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు కలిగిస్తుంది. ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు కొంత ఇబ్బంది కలిగించును. తులారాశి వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు కొంత కష్ట సమయముతో కూడుకున్నటువంటి సమయం. రైతాంగము, సినీ రంగాల వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ప్రథమార్థం అనుకూలంగాను, ద్వితీయార్థం ఇబ్బందికరంగాను గోచరిస్తుంది. స్త్రీలు ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలపై ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సమస్యలు కొంత వేధించును. విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థముగా ఉన్నది. మొత్తం మీద తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో మొదటి ఐదు నెలలు కొంత అనుకూలంగాను, ఆఖరి ఏడు నెలలు మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఉన్నట్లు గోచరిస్తుందని జ్యోతిష్యులు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు తులారాశి వారి ప్రేమ జీవితం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తులారాశి వారికి ప్రేమ వ్యవహారాలు కొంత ఇబ్బందులకు గురిచేయును. అష్టమ గురుని ప్రభావం వలన జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వాళ్లతో విభేదాలు, భేదాభిప్రాయాలు కలుగును. ఎదుటివారు చెప్పేటటువంటి విషయాలను వినడానికి ప్రయత్నించాలని సూచన. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాల వలన ప్రేమ వ్యవహారాలలో ఇబ్బందులు కలుగును. తులారాశి వారి ఆర్థిక విషయాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తులారాశి వారికి ఆర్థిక పరంగా ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుబలం ప్రభావం చేత ఆర్థిక విషయాలలో అనుకూలత కలుగును. మే నుండి డిసెంబర్ వరకు ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాలలో కుటుంబ అవసరాల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేసేటటువంటి స్థితి ఏర్పడును. రెండు వేల ఇరవై నాలుగు తులారాశి వారి కెరీర్ విషయానికి వస్తే ఈ రాశి వారికి కెరీర్ పరంగా అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు అధికంగా ఉండును. పని ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు వేధించును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలలో ఇబ్బందులు ఎదురవును. కుటుంబ సమస్యలు కెరీర్ పరంగా కొంత ఇబ్బందులకు గురిచేయును. కెరీర్ విషయాలలో తులారాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆవేశపూరిత నిర్ణయాల వలన ఇబ్బందులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. తులారాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే అష్టమ గురుని ప్రభావం వలన చికాకులు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఈ సంవత్సరం తులారాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్య సమస్యలు కలగడం మిమ్మల్ని కలిచివేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి నుండి ఏప్రిల్ వరకు ఆరోగ్యపరంగా కొంత అనుకూల ఫలితాలు ఉండును.
మే నుండి సంవత్సరం చివరి వరకు అష్టమ గురుని ప్రభావం వలన ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. తులారాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే గురు దక్షిణామూర్తిని పూజించాలి. ప్రతిరోజు లేదా కనీసం గురువారము గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడము, గురువారం రోజు శనగలను దానం ఇవ్వడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. గమనిక: ఈ రాశిలో ఉన్నటువంటి వివరాలు అన్నీ కేవలం ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన తేదీ సమయం బట్టి కూడా మారుతూ ఉంటాయి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నవారు మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్న వివరాలను ఉపయోగించి జ్యోతిష్య నిపుణుణ్ణి సంప్రదించండి.